నా పేరు రత్నకాసు. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. హైదరాబాద్ నుంచి వచ్చాము. రెండు వేల పంతొమ్మిదిలో సాహితీ పేరు చెప్పిన కన్- సాహితీ కన్స్ట్రక్షన్కి మేము డబ్బులు కట్టామండి. సాహితీ కన్స్ట్రక్షన్కి డబ్బులు కట్టాము. పదిహేడు వందల మంది బాధితులు ఉన్నారు ఆయన దగ్గర. రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఫ్లాట్లు కట్టిస్తానని చెప్పేసి డబ్బులు తీసుకున్నాడు మా దగ్గర. ఇప్పుడు వరకు అసలు ఏమీ లేదు. ఆడు ఇప్పుడు మాకు కనబడట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడో కూడా తెలియదు. మేము సీసీఎస్లో కూడా కంప్లైంట్ చేశాము, రేరాలో కూడా కంప్లైంట్ చేశాము. మా లాస్ట్ టైం మేము ప్రభుత్వాన్ని కూడా అడిగాము, trs ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అడిగాము, ఏదో కొంత బాధితులకి కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పేసి. ఇప్పుడు వరకు మాకు ఏం హెల్ప్ లేదు, ఎక్కడి నుంచి ఏ హెల్ప్ లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా చేస్తుందని చెప్పేసి ఆర్జీ పెట్టుకుని వచ్చాము ఇక్కడ.
ఒక సంవత్సరం.
కెమెరా చూస్తూ.
నా పేరు మనుగూరి నాగన్న, పాండురంగాపురం విలేజ్, ఖమ్మం జిల్లా. కిడ్నీ సమస్యతో ఒక సంవత్సరం నుంచి బాధపడుతున్నా. ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ కిడ్నీ ఇది ఇంజక్షన్ బయట ఉంటుందంటారు, ఎనభై వేలు అంటున్నారు ఇంజక్షన్. ఈ మందులు మందులు కానీ ఈ టెస్ట్లకు కానీ చాలా డబ్బులు ఎక్కువ అవుతున్నాయి. నేను కూలి పని చేసుకుంటున్నా కాబట్టి నాకేమైనా సాయం చేయగలరని.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఖమ్మం ఖమ్మం నుంచి నేను ఏడు గంటల బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి పన్నెండున్నర అయింది.
ఎప్పుడు బయలుదేరారు? అప్పటి నుంచి
అప్పటి నుంచి ఒంటి గంట కానించి క్యూలో ఉన్నా.
మరి రేవంత్ రెడ్డి మీకు సాయం చేస్తారా?
సాయం చేస్తారని నమ్మకంతోనే వచ్చానండి.
మరి ఆరోగ్యశ్రీ కా ఉంది కదా,
ఆరోగ్యశ్రీ కార్డు అది వర్తించదంటున్నారు, ఇంజక్షన్ బయట కొనుక్కోవాలంటున్నారు. కాబట్టి
మీరేం ఆశిస్తున్నారు ఇప్పుడు?
అదే నాకు నాకు ఆరోగ్యం బాగు చేస్తారని ఆశిస్తూ వచ్చా.
ఏం పేరు మీ పేరు?
శ్రీనివాసులు, నాగర్ కర్నూలు, తుమ్మలసూరు గ్రామం, తారుడు మండలం.
ఎక్కడి నుంచి వచ్చారు? సమస్య ఏంటి?
భూముల సమస్య
ఆ, ఏం జరిగింది?
ఏం జరిగినా పట్టించుకో. ఒకరి వరకు ధరల రెండు వేల పదిహేడు కాంటి స్టార్ట్ చేసినాయి ధరల ఇప్పటివరకు సాలెత్తలేవు. తిరిగి తిరిగి
మీ సమస్య ఏంటిది అసలు? అది ఏమైంది? ఏమైంది?
భూ నా భూమి నీకెక్కి నీ భూమి నాకెక్కి అవి సాలు కాకుండా అయిపోయినాయి.
ఓకే, సో మీరు ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
రెండు ఎకరాల పొలం పోయింది. నేను సాయంత్రం వచ్చి ఇక్కడనే ఉన్నా.
నిన్న సాయంత్రం ఇంకా
తొమ్మిది గంటలకు వచ్చి ఇక్కడనే ఉన్నాం. ఆడనే అనుకో ఆనే అనుకున్నాం.
ఇక్కడ ఇక్కడ మరి మీరు ఎక్కడ ఉన్నారు? రోడ్డు మీద ఉన్నారా?
అవో రోడ్డు పుట్టుపాటి అంటే అవన్నీ నేను లోపలికి అనుమతి లే అన్నారు.
ఆ,
ఎంతమంది అనుమతి ఉందని వచ్చినాం, అనుమతి లే అన్నారు. అక్కడికి అంత దూరంకి వెళ్ళడానికి వీలు కాదు కాబట్టి వచ్చినాం నేను. ఇద్దరు ఆడపిల్లలు, మేము నలుగురు, మేము ఇద్దరు పిల్లలు చదువుతున్నారు.
ఓకే,
ఇంకా పెళ్ళి చేస్తుంటే ఉన్న ఆస్తి అమ్మకుండా ఇబ్బంది పెడుతున్నారు రాజకీయంకి వెళ్ళి.
రైట్ రైట్ ఓకే.
ఎందుకంటే ఉట్టి ఆరోపణ.
మీ పేరు?
మా పేరా సయ్యద్ మహమూదా బేగం. మేము నాచారంలో ఉంటాం. ప రెండు వేల ప ఆరులో పెట్టినాం మేము డబల్ బెడ్రూమ్ కోసము. అసలు మాకు ఇల్లు అనేదే లేదు, ఏం లేదు. మాకు అన్నీ ఉన్నాయి, ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ ఉన్నాయి. అసలు మాకు డబల్ బెడ్రూమ్ అనేది ఆ స్లిప్ కూడా ఇచ్చిళ్ళు. స్లిప్ తీసుకోపోతే కూడా అసలు లేదు. మా వేరే వాళ్ళు నాతో పెట్టుకున్న వాళ్ళకి వచ్చింది కానీ మాకు రాలేదు.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడు పదకొండు గంటలకు వచ్చినాం, నైట్ పదకొండు గంటలకు వచ్చినాం.
పదకొండు గంటల నుంచి ఎక్కడ ఉన్నారు?
అగో అక్కడనే ఉన్నాం, ఆ షెడ్ ఉంది కదా రేకులది, ఆడనే ఉన్నాం. అంటే మా ఫ్రెండ్ ఏమన్నదంటే తొందరగా పోతే లైన్ ఉండరే అన్నది. మొన్న మా శుక్రవారం వచ్చింది ఆమె. అయితే మీరు బీ పోండే, అయితే మీరు బీ జల్దీ పోతే లైన్ ఉండదే అంటే సరే అని ఇక పదకొండు గంటలకు వచ్చేసినాం.
నా పేరు ఎం పో నా నా పేరు ఎం పోషెట్టి. నేను నిర్మల్ జిల్లా నుంచి రావడం జరిగింది. నాకు వచ్చేసరికి మా ఉన్నటువంటి మా ప్లాట్లో వేరే వాళ్ళు రావడం జరుగుతున్నది. ఆల్రెడీ మాకు కోర్టు నుంచి మీ ప్లాట్ అని చెప్పేసి మాకు కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది, డిగ్రీ కూడా. సో ఇచ్చినా కానీ అక్కడున్న లోకల్ నాయకులు, bjp జిల్లా అధ్యక్షుడు వీళ్ళందరూ కలిసి అనుచ వాళ్ళకు సంబంధించిన ఎమ్మెల్యేకు సంబంధించిన అనుచరులు వచ్చి మా మీద దాడి చేస్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
నిర్మల్ నుంచి వచ్చిన
ఎన్ని గంటల అంటే ఎన్ని గంటలకు బయలుదేరారు?
నేను నైటు తొమ్మిదిన్నరకు బయలుదేరిన. నైట్ తొమ్మిదిన్నరకు బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి మూడున్నర మూడైంది. మూడు నుంచి ఇక్కడికి ఇప్పుడు అర్ధగంటలో ఇక్కడికి వచ్చిన. ఇప్పుడు మూడున్నర నుంచి ఇక్కడనే వెయిట్ చేస్తున్నా, లైన్లో ఉన్నా అంతే.
మీ పేరన్నా?
నా పేరు పోషెట్టి నా పేరు.
మాది వరంగల్ జిల్లా. మేము వచ్చి మా గుగ్గులు నర్సు.
మీ పేరు పేరు
వరంగల్, ఖమ్మము, ఆదిలాబాద్, నిజామాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళు వచ్చి ఇక్కడ పండుకోవడానికి స్పెషాలిటీస్ ఏమైనా లేకుంటే చిన్నపాటి ఏమైనా హాల్ లాంటిది ఏర్పాటు చేస్తే వచ్చి అందులో పండుకోవడానికి కొంచెం స్పెషాలిటీస్ మంచి మనసుతో ఆలోచించి గవర్నమెంట్ వారు మంచి మాకు ఒక రూ వీళ్ళు ప్రజలకు ఒక రూమ్ కేటాయిస్తే బాగుంటుందని గవర్నమెంట్కు విన్నవించుకుంటున్నాం.
మీరు ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
మేము రాత్రి రెండు గంటలకు వచ్చినామండి. రాత్రి రెండు గంటలకు వస్తే కనీసం పండుకుందామంటే నిద్ర లేని పరిస్థితి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. దోమలు అరివీర భయంకరంగా కుడుతూ ఉన్నాయి. ఎక్కడ ఎవరికి చెప్పుకుందామన్నా కూడా ఎవరు మనకు ఇక్కడ స్పందించడానికి ఏ అధికారి కూడా లేడు. అలాంటి పరిస్థితిలో ఉన్నది ఇప్పుడు. కాకపోతే గవర్నమెంటు కొంచెం మంచి మనసు పెట్టి ఆలోచన, ప్రజల కోసం ఆలోచన చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మా యొక్క మనవి. Thank you sir.
ప్రజావాణిలో తమ సమస్యలు విన్నవించుకునేందుకు నగరవాసులతో పాటు పలు జిల్లాల నుంచి వచ్చిన ప్రజలు అర్ధరాత్రి నుంచి వే- వేచి చూస్తున్నారు. ఈ నేపథ్యంలో తమకు మరికొన్ని మౌలిక వసతులు కల్పించాలని ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. కెమెరామ్యాన్ శ్రీధర్తో శివరామకృష్ణ, etv న్యూస్, హైదరాబాద్.